మీడియా కెమెరామెన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జర్నలిస్టు సంఘాల సమన్వయంతో రాప్తాడు సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై వైసీపీ కార్యకర్తలు దారుణంగా దాడి చేయడానికి ఖండిస్తూ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద వీడియోగ్రాఫర్లు, జర్నలిస్టులు నిరసన చేపట్టారు. రాప్తాడు సభలో శాంతియుతంగా తన విధి నిర్వహణలో భాగంగా న్యూస్ కవర్ చేస్తున్న ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై వైసీపీ కార్యకర్తలు విచక్షణారహితంగా దాడి చేసి ప్రాణాపాయ స్థితికి వచ్చేటట్లు చేయడం దుర్మార్గమని జర్నలిస్టు సంఘాల నాయకులు అన్నారు. వెంటనే ఈ ఘటనలో పాల్పడ్డ దుండగులను అరెస్ట్ చేసి మీడియాపై దాడులను పునరావృతం కాకుండా చూడాలని నాయకులు అన్నారు. తన వృత్తిలో భాగంగా నిర్వహణలో భాగంగా న్యూస్ కవర్ చేస్తున్న ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై దాడిని ఖండిస్తున్నామని, జర్నలిస్టులపై జరిగే దాడులను నియంత్రించేలా ప్రత్యేక చట్టం తీసుకురావాలని నాయకులు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా అధ్యక్షులు నాగేశ్వరరావు, వీడియో కెమెరామెన్ అసోసియేషన్ అధ్యక్షుడు వార్తా నాగేశ్వరరావు, కార్యదర్శి ప్రతాప్ రెడ్డి, రాజశేఖర్, ఏపీడబ్ల్యూజే జిల్లా కార్యదర్శి దాసరి కనకయ్య, జేడీఎఫ్ జిల్లా అధ్యక్షుడు బొడ్డు శ్రీనివాసరావు, ఏపీడబ్ల్యూజేఎఫ్ ఏపీజేయు రాష్ట్ర ఫౌండర్ అధ్యక్షులు మేకపాటి మాల్యాద్రి, జిల్లా అధ్యక్షుడు శేషు, మీడియా కెమెరామెన్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు ఇఫ్తేకర్ బాషా, కెమెరామెన్లు Surendra, Babu, Raju, photographer Ashok, Teja, Humayun, Kaleshavali, E T V Srinu, T V nine Raju తదితరులు పాల్గొన్నారు.
ఏ జర్నలిస్టులకైనా సరే, యూట్యూబ్ ఛానల్ అయినా, అది స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ఏదైనా సరే, ఎవరైనా సరే మనం అందరికి కూడా ముక్తఖండంతో ఖండించాల్సిన అవసరం ఆసన్నమైంది. ఇప్పటికైనా మిత్రులారా, మీ అందరూ మేలుకోవాలా. ఈ రోజు కూడా కొంతమంది సీనియర్లు అందరూ కూడా దూరంగా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎవరికి వచ్చిన సమస్య ఒకటే, మనందరి సమస్య ఒకటే. అందువల్ల ఈ ప్రభుత్వాన్ని ముక్తఖండంతో మనందరం కూడా ఏకదాటిగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఎవరైతే చేశారో వాళ్ళందరినీ కూడా తక్షణమే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయకుంటే మాత్రం మేము వాళ్ళని ఉపేక్షించేదే లేదు, మళ్ళీ ఎంతటికైనా పోరాడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, జర్నలిస్టులు అందరం కూడా ఒకే దాటిగా నిలబడి ఐక్యంగా పోరాడి ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్య పరిష్కరించుకుంటాం.
ఇది మరీ దారుణం. తక్షణమే ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై దాడి చేసిన దుండగులను నిజంగా అందరికీ గుర్తించారు, వాళ్ళపై కేసు నమోదు చేయాలి. అదేవిధంగా పబ్లిక్గా మీడియా వ్యవస్థ మీద మాట్లాడుతున్న కొడాలి నాని మీద కూడా కేసు నమోదు చేయాలి. ఈ ఈ ముఖ్యమంత్రి ఈ ఘటన పైన తక్షణమే స్పందించి చర్యలు చేపట్టకుండా ఉంటే మేము ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఇప్పటికే మేము చెలో రేపు గురువారం రోజు చెలో అనంతపురానికి పిలిపివ్వడం జరిగింది. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ఏపీడబ్ల్యూ ఆధ్వర్యంలో వివిధ రూపాల్లో నిరసన వ్యక్తం చేశాము. ఈ రెండు మూడు రోజుల్లోనే ముఖ్యమంత్రి స్పందించి వాళ్ళపై చర్యలు తీసుకోకపోతే ఈ జరిగిన ఘటనని మనం ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్ళి భవిష్యత్తులో వాళ్ళకి అన్ని న్యాయం జరిగే వరకు బాధితుడికి మేము రోడ్లెక్కి పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ,
సిద్ధం సభలో జరిగిన దాడి కెమెరామెన్ని కిలోమీటర్ నడిపించి కొట్టారు, కాలుతో తన్నారు. విచక్ష విచక్షణ రహితంగా తన్నడం చాలా బాధాకరమైన విషయము. ఫోటోగ్రాఫర్లు ఏం చేస్తారండి, ఫోటోలు తీస్తారు అంతే తప్ప మేము ఇతరుల మీద మాకైనా కోపం ఏమైనా ఉంటుందా? మా వృత్తి ధర్మం మేము చేస్తాం కానీ మేము ఎవరి మీద పోరాటాలు చేయం కదా. ఇది ఇది తీవ్రమైన చర్యగా భావిస్తూ ఈరోజు మా నిరసన తెలియజేశాము. వాళ్ళ మీద దాడి చేసిన వాళ్ళ మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి. ఇదే మా మా కోరిక.
ఇల్లు ఉన్నది అనే దానికంటే వాళ్ళ సొంత మేము ఇప్పుడు ఇరవై ఇరవై పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం సార్.
తాతలు తండ్రుల దగ్గర నుండి వచ్చింది తీసుకోకుండా మానేది అంతే కదా.
జర్నలిస్ట్ వరకు.
ఏంటి కావాలి, దాని గురించి ఇష్యూ కూడా మీరు రైజ్ చేసుకోవచ్చు.
ఇది కూడా మీరు మీరు ఇచ్చినట్టు ఇస్తాను సార్, రిప్రజెంట్ ఇస్తాను సార్.
మీరు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, నేను ఇమీడియట్ గవర్నమెంట్ పంపిస్తాను.